కాలగమనంలో 3 సంవత్సరాలు దాటిపోయాయి. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తను హలీమా కొడుకైన అబ్దుల్లాతో కలిసి మేకలు కాయడం ప్రారంభించారు. ఓ రోజు యథాప్రకారం వారిద్దరూ మేకలను ఊరి బయటకు తోలుకు వెళ్లారు. వాటిని మేయడానికి వదిలి ఆడుకోవడం మొదలుపెట్టారు. వారికి మరి కొందరు పిల్లలు కూడా తోడయ్యారు. అంతలో ఇద్దరు అపరిచితుల వ్యక్తులు వచ్చి వారి దగ్గరకు, వారితో ఒకతను చిన్నారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని వడిసి పట్టుకున్నారు. వెంటనే రెండో వ్యక్తి ఆయన్ను రొమ్మును కత్తితో చీల్చి గుండెకాయను బయటకు తీశాడు. ఈ భయంకర దృశ్యం చూసి అబ్దుల్లాతో పాటు పిల్లలందరూ వామ్మో అనుకుంటూ పరుగులు లంఘించారు. అమ్మా అమ్మా, మరేమో మన మొహమ్మద్ని ఎవరో చంపేశారు అన్నాడు అబ్దుల్లా రొప్పుతూ. ఈ మాటలు విని హలీమా, ఆమె భర్త ఇద్దరూ అదిరిపడ్డారు. ఇద్దరూ కంగారు పడుతూ ఊరి వెలుపల మేకలు మేస్తున్న చోటికి పరుగెట్టుకుంటూ వెళ్లారు. చూస్తే బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిక్షేపంగా ఉన్నారు. కాకపోతే డీలా పడిపోయి బిత్తరు చూపులు చూస్తూ ఉన్నారు. హలీమా రాగానే ఏమయ్యింది బాబు అంటూ చిన్నారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని గుండెలకు హత్తుకున్నారు. అసలేం జరిగింది బాబు చెప్పు అన్నారు ఆమె భర్త హారిస్. మరేమో మేం ఆడుకుంటుంటే మా దగ్గరికి ఎవరో ఇద్దరు మనుషులు వచ్చారమ్మా. వారిలో ఒక ఆయన నన్ను పట్టుకుని నేల మీద పడుకోబెట్టారు. రెండో ఆయన కత్తితో నా రొమ్ము చీల్చి గుండెకాయ బయటకు తీశారు. దాన్ని నీళ్లతో శుభ్రంగా కడిగారు. తర్వాత దాన్ని మళ్ళీ నా శరీరంలో పెట్టి కుట్టేశారు. దానివల్ల నాకేమీ బాధ కలగలేదు. అసలు నాకేమీ అనిపించలేదమ్మా అన్నారు బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అమాయకంగా. ఈ విచిత్ర మాటలు విని హలీమా ఆశ్చర్యపోయారు. హారిస్ అయోమయంలో బిత్తర చూపులు చూడడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇద్దరు చిన్నారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని తీసుకుని మేకల్ని తోలుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళారు. హలీమా, బాబుకు ఏదో పిశాచం ఆవహించి ఉంటుంది, నాకు అనుమానంగా ఉంది. అందుకే ఈ బాబుని తొందరగా వాళ్ళ తల్లి దగ్గరికి చేర్చేద్దాం, అదే మంచిది. ఆలస్యం చేస్తే మరేదైనా ఆపద వచ్చి పడవచ్చు అన్నారు హారిస్. అలాగే చేద్దాం, కానీ ఈ పిల్లవాణ్ణి అంత తొందరగా పంపడానికి నాకు మనసొప్పడం లేదు. అయినా తప్పదు కదా, సరే రేపే బయలుదేరదాం అన్నారు హలీమా లోలోన బాధపడుతూ. చిన్నారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని పట్నం పంపించవలసిన సమయం వచ్చేసింది. ఈసారి పోతే ఇక రానే రారు. ఈ ఆలోచన కలగ్గానే హలీమాకు ఏడుపు ముంచుకొచ్చింది. కానీ తప్పదు కదా. మరుసటి రోజు ఆమె కళ్ళలోని నీళ్లు కళ్ళలోనే దాచుకుంటూ భర్తతో కలిసి బాధాకర హృదయంతో బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని పట్నం తీసుకువెళ్లారు. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మళ్ళీ మాతృ ఒడిలోకి వచ్చారు. పూరిపాక నుంచి లంకంత ఇంట్లో అడుగుపెట్టారు. పల్లె పరిసరాల నుండి పట్టణ వాతావరణంలోకి తిరిగి వచ్చారు. అంతా మళ్ళీ కొత్త కొత్తగా ఉంది. అమ్మ, తాతయ్య, బాబాయ్, పెదనాన్నలు, పెద్దమ్మలు వాళ్ళ పిల్లలతో ఇల్లు ఎంతో సందడిగా ఉంది. అయితే అందరి దృష్టి మాటిమాటికి ఆ పసిపిల్లవాడి మీదకే పోతుంది. అన్నిటికీ మించి అమ్మ మమకారం, తాతయ్య అనురాగం ఆ పసిహృదయంలో అపార ఆనంద కుసుమాలు వికసింపజేశాయి.
హజరత్ ఆమినాకు ఇప్పుడు కొడుకే సర్వస్వం. బాలచంద్రుడిలా ఆ పసిబాలుడు దినదిన ప్రవర్ధమానం చెందుతూ ముద్దు ముద్దు మాటలతో మమతల వెలుగును వెదజల్లుతూ ఆ ఇల్లంతా తిరుగుతుంటే మాతృహృదయం అమితానందంతో పరవశించిపోతుంది. అయితే అప్పుడప్పుడు ఆమె కళ్ళు అప్రయత్నంగా అశ్రుపూరితులవి కూడా అవుతున్నాయి. గత స్మృతులు ఆమె హృదయానికి గాయాన్ని రేకెత్తించుతూ అశాంతి తుఫానును సృష్టించేవి. ఆ తుఫానుని ఎదుర్కోవడం ఎలా? ఓ రోజు ఆమినాకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. మదీనాలో ఆమె తల్లివైపు బంధువులున్నారు. వాళ్లను చూసి చాలా కాలమవుతుంది. మదీనాలో కొన్నాళ్లు గడిపితే ఆ కొత్త వాతావరణంలో కాస్తైనా మనశ్శాంతి కలుగుతుంది. అదీకాక మదీనా సమీపంలో అబ్వా అనే చోట శ్రీవారి సమాధి కూడా ఉంది కదా, దాన్ని సందర్శించుకోవచ్చు. ఈ ఆలోచన రాగానే ఆమినా మదీనా పట్టణానికి ప్రయాణమయ్యారు. ఆమె వెంట సేవకురాలు బర్ఖా, ముద్దుల కొడుకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఉన్నారు. ఆమెనా మదీనా చేరుకున్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చిన తమ ఆడబడుచుకు బంధువులు ఘన స్వాగతం చెప్పారు. గొప్ప అతిథి మర్యాదలు కూడా చేశారు. వృద్ధ మహిళలు ఆమెను గుండెలకు హత్తుకున్నారు. ఆమె అనాథ కొడుకును ప్రేమగా తలనిమిరారు. బంధువులు యోగక్షేమాలు అడిగినప్పుడు ఆమెనా గతాన్ని ఏకరువు పెడుతూ అప్రయత్నంగా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టారు. ఆమె విషాదగాథ విని స్త్రీలంతా కంటతడి పెట్టుకున్నారు. భర్త కోల్పోయిన స్త్రీ జీవితం ఎంత బాధాకరంగా, ఎంత భయానకంగా ఉంటుందో తలుచుకుంటేనే తనువు జలదరిస్తుంది. అందుకే కొందరు స్త్రీలు ఆమినాను ఓదార్చుతూ తాము కూడా కన్నీరు కార్చారు. అయితే కాసేపటికి చిన్నారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై వారి దృష్టి పడగానే వాతావరణం వాటి రూపమే మారిపోయేది. వాడిన పువ్వులన్నీ ప్రభావుతుడి తేజస్సుతో వికసించినట్లు అందరూ ఒక్కసారిగా ఆనందభరితులయ్యేవారు. ముడుచుకుపోయిన ముఖాలు విప్పారాయి. బరువెక్కిన హృదయాలు సంతోషంతో తేలికైపోయాయి. మక్కా నుండి బనూ హాషిం వంశంకురం వచ్చాడని, అతని నుదుటిపైన అదృష్టజ్యోతి ప్రకాశిస్తుందని మదీనావాసులు వింతగా చెప్పుకోవడం ప్రారంభించారు. అమృతం వర్షించే అతని చిలక పలుకులు జనాన్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. మదీనా పిల్లలు సాధారణంగా సభ్యతా సంస్కారాలు లేని పిల్లలు. అసభ్యకరమైన మాటలు మాట్లాడేవారు. పరస్పరం కీచులాడుకునేవారు. ఒకరిపై ఒకరు దుమ్ము విసురుకునేవారు. కానీ బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి ఛాయలకు కూడా పోయేవారు కాదు. అయితే ఎవరైనా విలువిద్య అభ్యాసం చేస్తుంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి అందులో ఆసక్తిగా పాల్గొనేవారు. అప్పుడప్పుడు బను ఆదివారికి కోనేటికి పోయి ఈత కూడా నేర్చుకునేవారు. ఆమినా మదీనాలో నెల రోజులు గడిచిపోయిన తర్వాత తిరిగి మక్కా బయలుదేరారు.
దారిలో అబ్వా ప్రదేశం ఉంది. అక్కడే అబ్దుల్లా సమాధి కూడా ఉంది. ప్రేమ విచారాలతో నిండిన భావోద్వేగాలు ఆమె కాళ్లకు సంకెళ్లు వేశాయి. ఆమెనా, నీ భర్త సమాధిని ఓసారి తనివితీరా చూసుకుని వెళ్ళు. మళ్ళీ నీకు ఇక్కడకు వచ్చే అవకాశం లభిస్తుందో లేదో. ఎవరో ఆమెనా చెవి దగ్గరకొచ్చి చెప్పినట్లు అనిపించింది. ఆమెనా అప్రయత్నంగా భర్త సమాధి దగ్గరకు వెళ్లారు. దాన్ని చూడగానే ఆమె సుకుమార హృదయం మరోసారి బాధగా విలపించింది. కన్నీళ్లు కట్టలు తెంచుకున్నాయి. మారుతున్న మనోగాయం మళ్ళీ పచ్చి పుండైపోయింది. తన వాడనుకున్నవాడే పోతే ఇక ఆమె మూగబాధను ఆలకించేవాడెవరుంటారు? ముంచుకొచ్చిన దుఃఖాన్ని బలవంతంగా దిగమింగి లోలోనే కుమిలిపోయారామె. ఆమె మనోవేదనకు ప్రయాణ బడలిక, పరిసరాల ప్రభావం తోడయ్యింది. దాంతో ఆమెనా జబ్బుపడ్డారు. చూస్తూ ఉండగానే ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చి పడింది. దరిదాపుల్లో వైద్యులు కూడా లేరు. ఆమె ఆరోగ్యం క్రమేణా క్షీణిస్తూ పోయింది. పరదేశంలో, పైగా నిర్జన ప్రదేశంలో ఆమెను ఓదార్చి సపర్యలు చేసేవారెవరుంటారు? ఆమెనా దగ్గర ఆమె సేవకురాలు ఉమ్మే ఈమాన్ అంటే బర్ఖా మాత్రమే ఉన్నారు. ఆ సేవకురాలే ఆమె బాధలు పట్టించుకునేది. ఆమె ఆమినాను ఓదార్చుతూ శక్తివంచన లేకుండా సేవ చేయడంలో నిమగ్నురాలయ్యారు. ప్రతి వ్యాధి ప్రారంభంలో మామూలుగానే ఉంటుంది. కానీ కాలం గడిచిన కొద్దీ ఏ వ్యాధి ఏ చిక్కులు తెచ్చిపెడుతుందో ఎవరికి తెలుసు? అయితే మానవుడు ఆశాజీవి. అంతిమ శ్వాస వరకు నిరాశ చెందడు. దాంతోపాటు అప్పుడప్పుడు అతన్ని భయం కూడా ఆవరిస్తూ ఉంటుంది. ఇది చచ్చిపోతానన్న భయం కాదు, తన తదనంతరం తన ఆప్తుల గతి ఏమవుతుందో అని అతన్ని ఎక్కువగా పీడిస్తూ ఉంటుంది. అలాంటి భయంకరమైన బాధయే ఆమెనా రజలను పట్టుకుంది. తాను కూడా చనిపోతే తన బాబుని ఎవరు ఆదరిస్తారు? తన కంటిపాపకు ఎవరు నీడనిస్తారు? పుట్టకముందే తండ్రి నీడ కూడా కోల్పోయారు. కాస్త తెలివచ్చిన తర్వాత ఇప్పుడు తల్లిని కూడా మృత్యు కబళిస్తుంది. నిజానికి ప్రపంచంలో ప్రతి పిల్లవాడికి అతని తల్లిదండ్రులే అసలైన నీడ. వారి వాత్సల్య ఛాయల్లోనే పిల్లలు బాగా ఎదుగుతారు. ఇతర బంధువులు, సన్నిహితులు ఎంత సానుభూతి చూపినా తల్లిదండ్రులు ఆదరించే ప్రేమ మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ విచారమే ఆమెనా గుండెల్ని కలిచివేస్తుంది. విచారించకండమ్మా, జబ్బు పడ్డ మనిషి మరీ అంతా దిగులేసుకోకూడదు. అసలు మంచిగా ఉన్నోళ్ళకే కదమ్మా జబ్బులొచ్చేది. జబ్బులొచ్చిన వాళ్ళు బాగైపోతారు కూడా అన్నది దాసి ధైర్యం చెబుతూ. కానీ ఈ జబ్బు తగ్గేలా లేదు అన్నారు. లేదమ్మగారు, నే చెబుతున్నాగా, కొత్త పరదేశం, కొత్త నీళ్లు, వంటికి పడక ఉడుకు చేసింది అంతే, మరేం పర్వాలేదు. చూడండి, నే చెబుతున్నా, మీ ముఖంలో ఇప్పుడు కొత్త కళ అనిపిస్తుంది. 2 రోజుల్లోనే జరం గిరం పరార్.
నిజంగానే అప్పుడు ఆమినా ముఖం కాస్త ప్రకాశవంతంగానే కనిపించింది. కానీ ఆరిపోయే దీపం కూడా ఇలాగే కాంతివంతం అవుతుంది. చివరికి పరిస్థితి ఎలా పరిణమిస్తుందో ఆ పరమేశ్వరుడికే తెలియాలి. ఆమెనా పరిస్థితి క్షణక్షణానికి దిగజారిపోతుంది. ముఖంలో కాంతి క్రమక్రమంగా తగ్గిపోతుంది. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తల్లి వైపు కంగారు పడుతూ అమాయకంగా చూడసాగారు. ఆమినా చెయ్యి అప్రయత్నంగా కొడుకు తల మీదకి పోయింది. ఆమె ఏదో చెప్పాలనుకుంటున్నారు, కానీ పెదవులు విచ్చుకోవడం లేదు. కళ్ళు కూడా క్రమేణా మూతలు పడుతున్నాయి. దాంతో బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తత్తరపడుతూ బిత్తర చూపులతో అమ్మను చూస్తూ మరెంతో ఆందోళనకు గురి అయ్యారు. కానీ ఆ తర్వాత కాసేపటికే ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసలు అతి కష్టమైపోయాయి. శరీరం మీద వేడి తగ్గిపోయి చెమటలు పట్టింది. ఆ తర్వాత ఓ సుదీర్ఘ శ్వాస వదిలి చలనరహితంగా పడిపోయారు. అమ్మా, అమ్మా! బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోరున విలపించారు. తల్లి తనువు మీద పడి తల్లడిల్లిపోయారు. యావత్తు భూమి కంపించిపోయింది. ఒక్కసారిగా సర్వత్రా చీకట్లు ఆవరించాయి. అమ్మ పోయింది. దూరంగా, చాలా దూరంగా వెళ్ళిపోయింది. తన కంటికి కనిపించినంత దూరంగా, తిరిగి రానంత సుదూర తీరాలకు వెళ్ళిపోయింది అమ్మ. అయ్యయ్యో, అమ్మ కూడా నిన్ను విడిచిపోయిందే. రెండవ నీడన్నా ఉంటుందనుకుంటే అది కూడా లేకుండా పోయిందే. ముహమ్మద్, దిక్కులేని అనాథవైపోయావేంటి బాబు? అమ్మ అని పిలిచే అదృష్టాన్ని కూడా కోల్పోయావా తండ్రి? ప్రకృతి సైతం అనాథ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని చూసి ఆవేదన చెందింది. గుండెలను పిండే ఈ విషాద సంఘటన ఏ మహాకార్యానికి నాందివాచకమో. ఏమైనా విధి నిర్ణయాన్ని ఎవరు అడ్డుకోగలుగుతారు? హజరత్ ఆమినా భౌతికాయం ఆ ప్రదేశంలోనే ఆమె భర్త సమాధి పక్కనే ఖననం చేయడం జరిగింది. స్వయంగా సేవకురాలే సమీప గ్రామస్తుల సహాయంతో ఆమెను ఖననం చేసింది. నిజంగా భర్త ప్రేమే ఆమినాను మక్కా నుండి అక్కడికి లాక్కు వెళ్ళింది. 7 ఏళ్ల బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితంలో మొదటిసారిగా మృత్యు అంటే ఏమిటో కళ్ళారా చూశారు. అది తన తల్లిపై విరుచుకుపడిన భయంకరమైన విపత్తు. రాతి గుండెల్ని సైతం కరిగించే అత్యంత విషాద సంఘటన. పైగా పరదేశంలో దిక్కులేని చావు. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తల్లిని తలుచుకుని కన్నీరు మున్నీరుగా విలపించారు. వెక్కి వెక్కి ఏడ్చారు. సేవకురాలు బాబును ఓదార్చడానికి శతవిధాలా ప్రయత్నించింది. కానీ అమ్మ పోతే అమ్మ ఇచ్చేటటువంటి ప్రేమ మాత్రం ఎవరివ్వగలుగుతారు? అమ్మలాగా తీయటి పాటలు పాడుతూ తనను ఎవరు లాలిస్తారు? అమ్మలా ఒడిలోకి ఎత్తుకుని చందమామను చూపిస్తూ గోరుముద్దలు ఎవరు తినిపిస్తారు? ఈ ఆలోచన రాగానే బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరింత బాధగా, హృదయ విదారకంగా విలపించారు.
తల్లి మరణం ఆ పసి హృదయంలో ఎంత తుఫాను రేకెత్తించిందో ఊహిస్తేనే ఒళ్ళు జల్లుమంటుంది. ఏడ్చి ఏడ్చి కంఠం రుగ్ధమైపోయింది. పాలబుగ్గలపై కన్నీటి చారలు ఏర్పడ్డాయి. పరిచారిక బర్ఖా బాబును దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుంది. పయట కొంగితో అతని కన్నీటి ముఖాన్ని తుడిచి ముద్దాడింది. ఆ తర్వాత బాబుని తీసుకుని అక్కడి నుంచి బరువెక్కిన హృదయంతో మక్కా బయలుదేరింది. ఇద్దరూ కొన్నాళ్లపాటు ప్రయాణం చేసి మక్కాపట్నం చేరుకున్నారు. కోడలు మనవడి కోసం తీవ్రంగా ఎదురుచూస్తున్న అబ్దుల్ ముత్తలిబ్ మనవడితో పాటు అతని తల్లి కనిపించకపోవడంతో హతాశులయ్యారు. హాషిం కుటుంబంపై మరోసారి విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒక్క హాషిం కుటుంబం ఏమిటి, ఆ రోజు మొత్తం మక్కా పట్టణాన్ని కారుమేఘాలు కమ్మివేశాయి. అయ్యగారు, మన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇక తమరు తప్ప ఇంకెవరూ లేరు అన్నది సేవకురాలు బర్ఖా. బర్ఖా, అబ్దుల్లా ఆమినాల ముద్దుల మూటను నేను పట్టించుకోకుండా ఇలానే వదిలేస్తాను అనుకుంటున్నావా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నా ప్రాణం, నా కంటి పాప. ఈ హంజా, అఖిల్, అబూతాలిబ్, అబూలహబ్, అబ్బాస్లు నా కొడుకులు. కానీ కాబా ప్రభువు సాక్షిగా చెబుతున్నాను విను, వీరందరిలో నాకు ముహమ్మదే ఎక్కువ ప్రియమైనవారు అన్నారు అబ్దుల్ ముత్తలిబ్. తల్లిదండ్రులు లేని ఆ బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఇక ఎవరు ఎంతగా ఆదరిస్తారు అని అందరూ దాసితో సహా ఆందోళన చెందారు. అయితే అబ్దుల్ ముత్తలిబ్ మనువడిపై తనకు ఎంత ప్రేముందో హృదయం చీల్చి ఆమె ముందుంచినట్లు సమాధానమిచ్చారు. తాను పలికిన ఈ పలుకులు, చేసిన ఈ వాగ్దానం ఆచరణలో ఆయన అక్షరాలా నిరూపించుకున్నారు. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఇది వరకటి కంటే కూడా మిన్నగా అభిమానించారు. బాబుకు కాలిలో ఓ చిన్న ముళ్ళు గుచ్చుకున్నా ఆయన కంగారు పడిపోయేవారు. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విషాదం నుంచి కోలుకుని దైనందిన జీవితం గడపసాగారు. అప్పుడప్పుడు తన లేత హృదయంలో అమ్మ జ్ఞాపకం వచ్చి మనసు బరువెక్కిపోయేది. అయితే తాతయ్య అందిస్తున్న ప్రేమానురాగాలు, ముద్దుల ముచ్చట్ల వల్ల గతం నుంచి వెంటనే వర్తమానంలోకి వచ్చి సంతోషంగా గడిపేవారు. అబ్దుల్ ముత్తలిబ్ అనుక్షణం మనవణ్ణి కనిపెట్టుకుని ఉంటూ ఎలాంటి లోటు రానివ్వకుండా ఉండేవారు. ఆయన సంరక్షణలో ఇట్టే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం ఆటపాటలతో, సుఖ సంతోషాలతో సాఫీగా సాగిపోతుంది. అయితే allah సుబ్హానాహు తఆలా మనందరికీ ఇంకా ఎన్నో అవకాశాలు కలిగించాలని, ప్రవక్త గారి జీవిత చరిత్రను తెలుసుకుని వాటిపైన అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. చివరిగా నాదొక విన్నపం. మీరందరూ ప్రవక్త వారి జీవిత చరిత్రను తెలుసుకుంటూ వస్తున్నారు కాబట్టి తప్పకుండా లైక్ అనేది చెయ్యండి. మనలాగా ఎవరైతే ఆసక్తిగా ప్రవక్త వారి జీవిత చరిత్రను, గత ప్రవక్తల గాథలను, ఇంకా సహాబాల వాక్యాలను ఇలా తెలుసుకోవాలి అని అనుకుంటారో వాళ్ళ వరకు మన వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.